పిల్లల్ని వేరే రూమ్లో పడుకోబెట్టడం అనేది ఇది మన కల్చరేనా?
ఆ ప్రశ్న నేనే నిన్ను అడుగుదాం అనుకున్నా, నువ్వు నన్ను అడిగావు. అమ్మా, ఇప్పుడంటే డబుల్ బెడ్రూమ్లు, త్రిబుల్ బెడ్రూమ్లు, విల్లాసు వచ్చేసినాయి కాబట్టి ఒక వికృత, ఒక సారీ విచిత్రమైనటువంటి పోకడ ఏంటి అని అంటే, వాడు ఎల్కేజీ రాగానే, యూకేజీ రాగానే, లేదా వాడు ఫస్ట్ క్లాస్ రాగానే వాడికి ఒక బెడ్రూమ్ ఇచ్చేసి, ఒక స్టడీ రూమ్ ఇవ్వడం వేరు, బెడ్రూమ్ ఇవ్వడం వేరు. స్టడీ కమ్ బెడ్రూమ్ ఇచ్చేసి వాడికి ఒక బుజ్జి బెడ్ వేసేసి వాడిని అక్కడే పడుకోబెట్టేసేసి, తర్వాత భార్యాభర్తలు అన్న తర్వాత భార్యాభర్తలు వాళ్ళ బెడ్రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అమ్మ, నేను ఒక విషయం అడుగుతాను. నా చిన్నప్పుడంతా మాది చాలా పెద్ద ఇల్లు, ఓకే, దాదాపు 1 2 3 4 5 6 7 గదులు ఉన్నాయి. పెద్ద వరాండా ఉండేది. ఆ వరండాలో మాది ఉమ్మడి కుటుంబం, దాదాపు 20 మంది ఉండేవాళ్ళం. ఆ ఉమ్మడి కుటుంబంలో నాకు తెలిసి హాల్లో కొంతమంది, వరండాలో కొంతమంది, ఆ బెడ్రూమ్లో ఉన్నారు అనంటే భార్యాభర్తలు, అది కూడా పిల్లలు మేము పెద్దవాళ్ళం అయిన తర్వాత వాళ్ళకి సపరేట్ బెడ్రూమ్ అయింది తప్ప అందరం ఒకటే చోట ఉండేవాళ్ళం.
అవును.
అయితే ఇక్కడ మీరు అడగచ్చు, భార్యాభర్తలకి సపరేట్గా ఏకాంతం అనేది కావాలా అని. కొన్ని గుప్తంగా ఉండేవి.
అవును, కరెక్ట్ అది.
అర్థమైందా? కొన్ని గుప్తంగా ఉండేవి. అందుకనే ఏమయ్యేది అని అంటే ఆ కాలంలో కాదు, ఒక ఒక 20 years, 15 20 years వరకు కూడా భార్యాభర్తలకి 70 ఏళ్ళు వచ్చినా 80 ఏళ్ళు వచ్చినా దాంపత్యం అనేది ఇంకా కొత్తగానే ఉండేది. ఇంకా ఏదో మిగిలిపోయింది అనిపించేది, ఇంకేదో తెలుసుకోవాలని అనిపించేది. ఎందుకనంటే ఎప్పుడు కూడా స్వీటు సరిపడా చిన్న ముక్క తిన్నాము, బాగా టేస్ట్గా ఉంది అని అంటే చిన్న ముక్కే దొరికింది మనకి, మళ్ళీ అదే దొరికేంత వరకు వెయిట్ చేస్తాం. లేదు దొరికినప్పుడు ఏం చేస్తామంటే సంతృప్తిగా తింటాం. అదే స్వీట్ దొరుకుతుంది కదా అని చెప్పేసి అని రోజు అదే స్వీట్ దొరికితే ఏమవుతుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత మొహం మొత్తేస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఏమైంది అని అంటే ఈ పిల్లలు అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఒకటే హాల్ అనేటటువంటి హాల్లో పడుకునేవాళ్ళు. చక్కగా తండ్రి పక్కన ఒక పిల్లలు, తల్లి పక్కన ఒక పిల్లలు పడుకునేవాళ్ళు, లేదా మధ్యలో పిల్లల్ని పడుకోబెట్టుకొని తల్లిదండ్రులు పడుకునేవాళ్ళు. దానివల్ల ఏంటి అంటే తల్లిదండ్రుల యొక్క స్పర్శ ఏదైతే ఉందో వాళ్ళని కౌగిలించుకొని పడుకోవడం, కబుర్లు చెప్తూ పడుకోవడం, కొట్లాడుకోవడము, అవన్నీ కూడా ఒక బాండింగ్ అని క్రియేట్ చేసేటటువంటివి. ఓకే, అట్లాగే ఇప్పుడు కాలంతో పాటు మనం మారాలండి అంటున్నాం. మనం మారడానికి మన ఒంట్లో రక్తం మారిందా రంగు చెప్పమ్మా? మన ముక్కు మొహాలు మారనీయా? మన అన్నం ఇలాగే తింటున్నావా, ఇంకా వేరే చోటు నుంచి పెట్టుకుని తింటున్నామా?
కాలంతో పాటు మనం
ఆహా, ఒక్కొక్కటి అన్నీ అవే జరుగుతున్నప్పుడు కాలం మారింది అని నువ్వు ఎలా చెప్తున్నావు? ఈ రోజు నీకు 4 డబ్బులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి వెస్టర్న్ పోయి వస్తున్నావు కాబట్టి అక్కడి నుంచి దిక్కుమాలిన కల్చర్ని ఇక్కడికి తీసుకొని వచ్చి అది నీకు సౌలభ్యంగా ఉంది కాబట్టి దాని గురించి నువ్వు ఇక్కడ మాట్లాడతావా?
నీ దేశము, నీ దేశం యొక్క సంస్కృతి, నీ యొక్క మనస్తత్వము ఇది నీకు అవసరం లేదా? ఓకే, అది ఎంత కాలమైనా సరే. ఇంకొకటి ఏంటి అని అంటే, ఒకటే బెడ్రూమ్లో పడుకోవడం వల్ల పిల్లలు, వయసు వచ్చినటువంటి పిల్లలు కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండేవాళ్ళు.
అవును.
అర్థమైందమ్మా? వాళ్ళ కాపలా అటు ఇటు తల్లిదండ్రులు.
అవును.
ఓకే, లేదు పిల్లలు వయసులో పెద్దవాళ్ళు అయ్యారు అని అంటే ఏం చేసేవాళ్ళు అని అంటే పెద్దవాళ్ళు వచ్చి పడుకునేవాళ్ళు.
అవును.
ఏది అమ్మమ్మలు నానమ్మలు అలా వచ్చేవాళ్ళు.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఈ తల్లిదండ్రులు అనేవాళ్ళు వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళు పడుకునేటటువంటి వాళ్ళు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, నువ్వు చిన్న పిల్లవాడిని 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఏదో చెప్తున్నారు కదా, 5 ఏళ్ల వరకు పడుకోబెట్టుకోండి, 6 ఏళ్ల వరకు 7, వాడు పక్క బెడ్రూమ్లో నువ్వు ఇచ్చేసావు, బెడ్రూమ్ ఇచ్చేసావు, వాడికి అర్ధరాత్రి భయం, ఒక పీడకల వచ్చింది. పీడకల రాగానే అదే పక్కన పేరెంట్స్ ఉంటే గబాలను తల్లినో తండ్రినో పట్టుకుంటాడు. ఆ తల్లో తండ్రో ధైర్య వచనాలు చెప్తాడు. ధైర్య వచనాలు చెప్పినప్పుడు వాడికి అమ్మ నా తండ్రి ఉన్నాడు కదా, నా తండ్రి మీద ఇంకా ప్రేమ ఎక్కువ అవుతుంది, ఆ తల్లి మీద ఇంకా ఎక్కువ ఎఫెక్షన్ ఎక్కువ అవుతుంది. ఓకే, అంటే నాకు కుటుంబం ఉంది, నన్ను కాపాడడానికి ఉన్నారు అనేటటువంటి తత్వం వాడిలో ఉంటుంది. ఇంకొకటి ఏంటి అని అంటే, తల్లిదండ్రుల దగ్గర పడుకోవడం వల్ల, వాళ్ళు కబుర్లు చెప్పడం వల్ల వాడు స్కూల్లో ఏమేం చేశాడో, ఎవడేం తిట్టాడో, ఏం జరిగిందో మొత్తం ఇక్కడ డంప్ చేసేసి వాడు మైండ్ ఫ్రీ చేసేసుకొని తల్లిదండ్రులు ఏ బాధ్యతలు అయితే చెప్తూ ఉన్నారో, ఒరే మా వాడు పలానారా, ఇట్లారా, నువ్వు ఇలా చదువుకోవాలమ్మా, చిన్నప్పుడు నేను ఇంత కష్టపడ్డానమ్మా, నువ్వు ఇలా రావాలమ్మా అంటే పడుకునే ముందు వీళ్ళు ఏం మాటలు చెప్తారో అది వాడి సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యాయి.
అవును. ఎగ్జాక్ట్.